శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తాతగారు విద్యార్థులు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, తాతగారికి విద్యార్థులన్న అమిత ప్రేమ, యువత యొక్క ఉజ్వల భవితవ్యాన్ని వారు కోరారు. ఒకసారి తాతగారు యోగ సమావేశములలో పాల్గొనుటకై రైలులో కరీంనగర్ వెళ్ళుచుండుట తటస్థించినది. దారిలో కొందరు రాడికల్ విద్యార్థులు వాల్మీకి వ్యాసుల వంటి మహర్షులను వారి రచనలను నిందించుచుండిరి. ఈ మహర్షులు వట్టి డ్యూన్స్ అంటే మూఢులు అని నిరసించిరి. కొంతసేపు వారి నడుమ ఇట్టి సంభాషణ అయిన పిదప తాతగారు వారిని సంబోధించుచూ ఇట్లు పలికిరి, మీ తాత మీ తాతలు డూన్స్ అయితే మీరు తెలివిగలవారు అగుదురా? అంటే మీ తాతలు మూఢులైతే మీరు తెలివిగల వాళ్ళు ఎట్లా అవుతారు? మీరు కూడా మూఢులే అవుతారు. మీరు తెలివిగలవారైనప్పుడు మీ తాతలు తెలివిగలవారు కాకుందురా? పోనీ మీరు తెలివిగలవాళ్ళు అనుకుందాం, అలాంటప్పుడు మీ తాతలు తెలివిగలవాళ్ళు కాకుండా ఎట్లా ఉంటారు? వారి ఈ మాటలతో ఈ విద్యార్థుల నోళ్లు మూతపడినవి. తాతగారి ఇంగిత జ్ఞానము అంత లోతైనది. సాధారణముగా వాదోపవాదములలో తాతగారు చొరబడరు. ఒక యోగిని గూర్చి భాగవతమున ఇట్లే చెప్పబడెను. అంటే యోగి అయినటువంటి వాడు ఇలాంటి వాదోపవాదాల్లో చొరబడటండి. ప్రస్తుత సందర్భమున తాతగారికి లోనుండి గురుదేవుల ఆదేశమేమియో వారిట్లు రాడికల్ విద్యార్థులను వారించిరి. అయితే వ్యక్తిగతమా వ్యక్తిగతముగా వారిని ఏమీ దూషింపలేదు. వారికి సుతిమెత్తగా హితము చెప్పి వారిని సరి అయిన దారికి మరలించుటయే తాతగారి ఆ ఆశయము. ఆ పైన ఆ విద్యార్థులకు తాతగారిపై గౌరవము కలిగినది. వారి మాటలను ఇంకనూ విని మంచిని నేర్చుకొనవలయును అనిపించినది. తాతగారు వారితో సంభాషించి వారిని ధర్మ మార్గమునందు మేలుకొలిపిరి. చివరకు రైలులోనే వారు తాతగారి పాదములపై పడి నమస్కరించిరి.
ఇచ్చట పనిచేసినది తాతగారి తెలివి కాదు, వారి వివేకము, ఇంగిత జ్ఞానము. ఇప్పటి తరము వారు సనాతన ధర్మము నుండి, మహర్షుల మహోన్నత వారసత్వము నుండి దూరమగుచున్నారు అను ఆవేదన, తపశక్తి, గురువుల ఆదేశము వారిలో పనిచేసినవి. వారిది పాజిటివ్ దృక్పథము. సాధారణ వ్యక్తులు ఎవరైనా తమ వాదమును ఖండించినచో ఇట్టి విద్యార్థులు తిరగబడుట కద్దు. కానీ తాతగారి ప్రేమ ఎదుట గోవులైరి. ఒకసారి తాతగారు విశాఖపట్టణములోని ఆంధ్ర విశ్వవిద్యాలయమున ప్రసంగించి అందలి ఉపాధ్యాయులను, ఉద్యోగులను, విద్యార్థులను ఆధ్యాత్మిక మార్గమునందు మేలుకొలిపిరి. శాస్త్రీయముగా వారికి ప్రబోధించుట వారి లక్షణము. వారు ఫోర్ డైమెన్షన్స్ను వివరించిరి. పొడవు, వెడల్పు, మందము కాక కాలమును నాలుగవ దానిగా పేర్కొనిరి. వారి దృష్టిలో విజ్ఞాన శాస్త్రమునకు యోగము విరుద్ధము కాదు. మొదటి దానికి ఆవశ్యమగు పరిపూరకము రెండవది. అంటే ఈ విజ్ఞాన శాస్త్రం, ఈ సైన్స్ ఉంది కదండి, దీనికి ఆవశ్యక ఆవశ్యకమైనటువంటి పరిపూరకము యోగంటండి, యోగము. వారు నాస్తికుల నివాళులు అందుకొనిరి. వాదము తర్కములతో కాక వివేకముతో, సహృదయతతోడి ప్రేమతో వారి మనస్సులను గెలుచుకొనిరి. వేరొకసారి గుంటూరు హిందూ కాలేజీలో అరవింద్రుల సావిత్రిపై సంభాషించిరి. వారికి యోగ విద్యను సరళ భాషలో సంగ్రహముగా అందించిరి. జీవప్రజ్ఞ పరబ్రహ్మమును చెందుటకు వలసిన సాధనతో పాటు షట్చక్రములను శాస్త్రీయముగా నిరూపించిరి. ఇంకొకసారి గుంటూరులోని వేరొక కాలేజీలో ప్రసంగించుటకు తాతగారు ఆహ్వానింపబడిరి. ప్రసంగము సమయము సాయంకాలము కాలేజీ వేళలైన పిదప తాతగారు సుమారు నాలుగు గంటలకే కాలేజీ ఆవరణమున అడుగుపెట్టిరి. ఒకరిద్దరు అంతేవాసులను తోడ్కొని పోయిరి. ఆవరణమున వారికి కానవచ్చిన దృశ్యము ఇది. విద్యార్థులు ఒకరితో ఒకరు భాషించుకొనిచుండిరి. అంశమేమి? ఆశ్చర్యము! ఉపాధ్యాయులను పేరు పేరున వారు బోధించు పాఠ్య విషయములను పేర్కొనుచు అపహసించుట.
అట్లా చేస్తున్నారటండి. అంటే విద్యార్థుల్ని చూసేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉపాధ్యాయులను అపహసించుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళు బోధించే పద్ధతిని, ఆ పాఠ్య విషయాలను పరిహాసంగా మాట్లాడుకుంటున్నారట. తాతగారి గుండె ఈ క్రమశిక్షణ రాహిత్యమునకు తల్లడిల్లినది. అంతటా వారు ఉపాధ్యాయుల విశ్రాంతి గదిలోనికి ప్రవేశించుచుండిరి. అచ్చట వారికి కానవచ్చిన దృశ్యం ఇది. ఉపాధ్యాయులు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచు ఆ సమయమున అచట లేని ఉపాధ్యాయులను గూర్చియు ప్రిన్సిపల్ గారిని గూర్చియు నిందావాక్యములను పలుకుచుండిరి. తాతగారి ఎద మరింత తల్లడిల్లినది. ఆపై ప్రిన్సిపల్ గారి గదికి వేంచేయుట జరిగినది. మూడవ దృశ్యమేమి? ప్రిన్సిపల్ గారు తన ఎదుట ఉన్న ఒక ఉద్యోగితో మాట్లాడుచు కాలేజీ యాజమాన్యమును గూర్చి నిందావాక్యములను పలుకుచుండిరి. తాతగారు మూడవ స్థాయిలో తల్లడిల్లిరి. విద్యార్థులలోని క్రమశిక్షణ రాహిత్యమునకు ఉపాధ్యాయులపై అగౌరవానికి కారణమేమిటో తాతగారికి ఎరుకపడినది. ఉపాధ్యాయులకు ప్రిన్సిపల్ గారిపై గౌరవము లేకపోవుటయే దీనికి కారణము. ఇక దీనికి కారణము ప్రిన్సిపల్ గారికి యాజమాన్యముపై గౌరవము లేకుండుట. ఇట్లు క్రమశిక్షణ రాహిత్యము పైనుండి క్రిందకు దిగుటను తాతగారు గమనించిరి. ఆ సాయంకాలము తాతగారు తన ప్రసంగమున సభాసదులను ఉద్దేశించి పైన జరిగిన సంఘటనలను పూసగ్రుచ్చినట్లు చెప్పిరి. వారికి తన ఆవేదనను వెల్లడించిరి. క్రమశిక్షణ, పెద్దలపై గౌరవమును కాపాడుట పై స్థాయి నుండి క్రింది స్థాయికి దిగవలసిన ఆవశ్యకతను గూర్చి దృఢముగా వక్కాణించిరి. పై స్థాయిలోని వారి బాధ్యతను గుర్తు చేసిరి. తమ ప్రవర్తనను వారు సర్దుకొనున్నట్లు స్ఫూర్తినిచ్చిరి. సభాసదులలో ప్రిన్సిపల్ గారు, ఉపాధ్యాయ బృందము, విద్యార్థులు ఉన్నారు. ఒక్కరును కిక్కురు మనలేదు. తమ చెంపలపై లెంపలు వేసుకొనిరి. తాతగారు తమను సరిచేసిన మహానుభావుడు అని గౌరవించిరే కాని వారిని తూలనాడలేదు. మరి తాతగారు వారిని వ్రేలెత్తి చూపిరా? లేదు. వారిపై వీరికి కోపము కలుగలేదు. వారు సరి అయిన దారిలో పయనింపవలెననియు ఎల్లరిలో క్రమశిక్షణ నెలకొనవలెననియు వారి ఆవేదన. విద్యాలయములలో క్రమశిక్షణ లేనప్పుడు సంఘ వ్యవస్థ మొత్తము దెబ్బతినునని ఈ ఋషి ఆవేదన. తాతగారి వంటి మహనీయులకు యోగులు సంఘ సం సంఘ సంస్కర్తలు కారు, సంఘ సేవకులు.
సంఘ సంస్కరణము పేరున సంఘమును దూషించరు. సంఘమును భగవంతుని స్వరూపముగా భావించి ఆరాధించెదరు. తాతగారికి గాంధీ గారిపై గౌరవాభిమానములు మెండు. భారత స్వాతంత్ర్య లబ్ధి సమయమున దేశ విభజన జరుగుచుండెను. ఇది మహాత్మునకు ఇష్టము లేదు. ఆ సందర్భమున మత కలహములు చెలరేగినవి. ఎందరో ప్రాణములు కోల్పోవుచుండిరి. రక్తపాతము అధికమయ్యను. పరస్పర విద్వేషములు క్రౌర్యముతో పంజాబు బెంగాలు ప్రాంతములు అట్టుడికినట్లు ఉడుకుచుండెను. ఇట్టి మారణహోమము గాంధీ గారి ఎదను కలవరపరిచినది. ఆయన స్వరాజ్యమును కన్నా అధికముగా అహింసను ప్రేమించినవారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి భారతదేశ స్వాతంత్రోద్యమ సందర్భమున త్రివర్ణ పతాకము ఢిల్లీలో ఎర్రకోటపై ఎగురుచున్న సమయములో మహాత్ముడు ఢిల్లీలో లేరు. బెంగాలులోని నౌఖాలి అను చోట హిందూ ముస్లిముల నడుమ చెలరేగిన మారణకాండను ఆపుటకై ఒంటరిగా ఆత్మారాముడే తోడుగా అచటికి వెళ్ళి ఉండెను. ఈయన హృదయములో ఒకవైపు హిందువులు, వేరొక వైపు మహమ్మదీయులు ఉండిరి. తాతగారి ఉవాచ, గాంధీగారు వెళ్ళినప్పటికీ ఈ రెండు మతముల వారు కొన్ని వేల మంది ఒకరితో ఒకరు బరిసెలు, కత్తులు మున్నగు మారణాయుధములతో యుద్ధము చేయుచుండిరి. ఒకరినొకరు చంపుకొనుచుండిరి. హృదయ విదారకమైన ఈ దృశ్యము గాంధీగారిని కలచివేసినది. ఆయన దయారసము ఇర్వురిపై వెల్లివిరిసినది. ఆయన వారిలో ఆత్మగా వ్యాపించెను. ఎల్లరినీ తానుగా ప్రేమించెను. ఆయన ఆత్మశక్తి ఇరుమత ఇరుమతముల వారి ఎదలలో ప్రవేశించి వారి మనస్సులను కరిగించినది. అంటే ఆయన ఆత్మశక్తే ఈ ఇద్దరు మతాల వాళ్ళల్లా ప్రవేశించిందటండి. వారమ్మ వారి మనస్సులను కరిగించినది, క్రౌర్యము ఉపశమించినది. వారి చేతుల నుండి ఆయుధములు అవియే నేలపడినవి. గాంధీ మహాత్ముని దర్శనాదుల ప్రభావము ఇంతటిది. వారి నడుమ ఐక్యము వెలసినది. కొన్ని వేల మంది పోలీసులు చేయలేని మహాకార్యమును మహాత్ముడు ఒంటరిగా తన ప్రేమతో ఆత్మశక్తితో సాధించెను. ప్రపంచ చరిత్రలో ఇది అపూర్వమైన మహోజ్వల ఘట్టము. కావుననే గాంధీజీని మాస్టర్ ఈకే గారు జగదాచార్యుడు అని ప్రస్తుతించిరి.
ప్రభాకర శాస్త్రి గారికి మాస్టర్ సివివి తర్వాత గాంధీ గారు ఆరాధ్య దైవము. గాంధీ గారి హృదయము అను వీణ యొక్క తంత్రియే శాస్త్రి గారి హృదయము. పాశ్చాత్యులు గాంధీ గారిని అవతారమూర్తిగా ఆరాధించుతున్నారు. ఆయనకు ఆలయములు కూడా కట్టిరి, అర్చన సాగించుచున్నారు. ఇట్టివాడు రక్తమాంసములతో తిరుగాడెనన్నచో భావితరముల వారు నమ్మరేమో అని ఐన్స్టీన్ మహాశయుడు భావించెను. గాంధీ గారిని బుద్ధుని సరసన తాతగారు భావించిరి. శాస్త్రి గారిలోనూ బుద్ధుని వెలుగు కలదు. గాంధీ గారి జగద్గురుత్వమును, ఆధ్యాత్మికతను, యోగసిద్ధిని, విశ్వ ప్రేమానురాగములను ప్రకటించు ఇట్టి ఘట్టములను పాఠ్యాంశములలో ప్రవేశపెట్టకుండుట రాజకీయవేత్తల కుట్ర అని మాస్టర్ ఈకే గారు వెల్లడించిరి. ఈ ఘట్టమును తాతగారు కండ్లకు కట్టినట్లుగా మాకెన్నియో పర్యాయములు వర్ణించి చెప్పిరి. కథా కథనము కాదిది. తాతగారు గాంధీగారితో తాదాత్మ్య సిద్ధినందగా వారి హృదయ పర్వత సానువుల నుండి కరుణాగా కరుణాగాంగ జలములు వెలువడి వాక్కులుగా రూపొంది శ్రోతల గుండెలను ముంచెత్తినవి. తాతగారి ఈ పలుకులు విన్నవాని గుండె రాతిదైనను కరుగక తప్పదు. శ్రోతల మనస్సులలో నెగటివిటీ నెగటివిటిజం తొలగి దైవీ లక్షణములకు పరమప్రేమ, కరుణ, త్యాగము, ఆత్మధృతి మేల్కొనక తప్పదు. మానవులెల్లరూ గాంధీగారి మార్గమున పయనించి విశ్వమానవ సౌభ్రాత్రమును, లోకశాంతి కళ్యాణములను సాధింపవలెనని తాతగారి ఆకాంక్ష అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము జగదాచార్యుడు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.